Hello guys, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ బట్టల షాప్కి ఎందుకు వచ్చామంటే మేము vijayawada అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. సో నా మినీ లాగ్లో కూడా నేను చెప్పాను కదా, అక్కడ కూర్చున్న అతను ఈ షాప్కి అయితే ఓనర్ అనమాట. సో ఈ షాప్ వచ్చేసి మా కొత్తూరులో నివగం రూట్లో హరి బట్టల షాప్ అని ఉంటుంది. సో ఇది వచ్చేసి హోల్సేల్ షాపు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి వీళ్ళ షాప్లో అయితే. సో అన్ని మెటీరియల్స్ అన్నీ దొరుకుతాయి. సో నేను ఈరోజు ఈ షాప్కి ఎందుకు వచ్చానంటే vijayawada అమ్మవారి దర్శనానికి వెళ్తున్నానని చెప్పాను కదా. సో అమ్మవారి కోసం పట్టు సారీ, జాకెట్ ముక్క తీసుకుందాం అనేసి అయితే ఈ షాప్కి నేను వచ్చాను. సో ఇక్కడ సారీస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఈ సారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ అందులో వచ్చేసి ఆ గ్రీన్ వచ్చేసి పింక్ బార్డర్ వచ్చింది కదా, సో ఆ సారీ అంటే నాకు చాలా బాగా నచ్చింది. వెళ్ళిన వెంటనే ఆ సారీ అయితే చూశాను. ఫస్ట్ సారీకే కమిట్ అయిపోకూడదని ఇంకా సారీస్ ఉంటే తీసుకురండి అని చెప్తే వాళ్ళు ఒక్కొక్కటి సారీ వచ్చేసి నా దగ్గర వేస్తున్నారు. సో అన్ని సారీస్ చూసినా సరే నాకైతే ఆ green and pink border sari నాకు చాలా బాగా నచ్చింది. సో లాస్ట్కి అయితే అదే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూపించే సారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే అమ్మవారికి తీసుకుంటున్నాను కదా, సో గ్రీన్ అయినా పింక్ అయినా లేదా ఎల్లో కలర్ గోల్డ్ ఏదైనా సరే బాగుంటుంది అమ్మవారికి. ఈ బ్లూ డల్ కలర్ ఇలాంటివి అయితే బాగోవు కదా అనేసి నేనైతే ఆ గ్రీన్ అండ్ పింకే తీసుకున్నాను. సో చూసారు కదా ఎంత బాగుందో, మీకు వీడియోలో సరిగ్గా కనబడుతుందో లేదో కానీ చాలా బాగా వచ్చింది సారీ అయితే. అమ్మవారికి అలాంటి గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంటుంది అనేసి నేనైతే ఆ సారీ ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఈ షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ కదా, సో మనకు అన్ని రీజనబుల్ ప్రైస్గానే మనకి ఇస్తారు. సో అది కూడా అమ్మవారికి తీసుకుంటున్నాను కాబట్టి తనైతే కాస్ట్ తగ్గించే ఇచ్చారు. 1600 చెప్పారు. సో నేనైతే 1300 మాత్రమే ఇచ్చాను.
గుండు ఇక్కడ ఉండు, గుండు ఇక్కడ ఉండు, వెళ్ళు. ఇటు చూడు గుండు.
చూస్తారా ప్యాంట్ చాలా బాగుంది.
చిట్టి.
ఇంకా ఈ సారీస్ మీకు దగ్గర నుండి చూపిద్దామని ఇలా వీడియో అయితే తీశాను. సో నేను తీసుకున్న శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కలర్ బార్డర్ది. సో చూసారు కదా, దగ్గర నుండి చూపిస్తున్నా అసలు ఎంత బాగుందో ఈ శారీ అయితే. నిజంగా అమ్మవారికి కడతారని అనుకుంటున్నాను ఈ శారీ. మరి అక్కడికి వెళ్ళాక ఏం చేస్తారో, మనం ఇచ్చిన శారీ కడతారో కట్టరో కూడా తెలీదు. బట్ నేనైతే అమ్మవారికి ఇస్తున్నాను కాబట్టి తీసుకున్నాను ఈ శారీ అయితే. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది.
నేను ఇచ్చే 1300లో కూడా నాకు మంచి శారీ అయితే దొరికింది. ఇక్కడ వచ్చేసి ఇంకా డ్రెస్సులు కూడా నేను చూస్తున్నాను. జర్నీ కదా, ఏదైనా కాటన్ టాప్స్ ఉంటే చూద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ రాలేదు. బట్ నాకు ఈ టాప్ అయితే చాలా బాగా నచ్చింది. ప్యూర్ కాటన్ లేదు, ఇంకా అంబ్రెల్ కట్ అయితే వచ్చింది. సో కటింగ్ టాప్ అయితే చాలా బాగుంది. సైడ్కి కటింగ్ వచ్చి ఉంటే చాలా బాగుంది. ఎందుకంటే నా దగ్గర అయితే యాంకిల్ ఉంది. సో యాంకిల్కి షర్ట్ చేస్తానని అనుకున్నాను. యాంకిల్ లెగ్గిన్కి వచ్చేసి ఇలా అంబ్రెల్ కట్ టాప్ కాకుండా కటింగ్ టాప్స్ అయితే చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది కటింగ్ టాప్స్ అయితే. నేను ఇందాక మిర్రర్ దగ్గర నేను ఇలా టాప్ పెట్టి చూశాను కదా, సో ఆ టాప్ వచ్చేసి ఇది. ఈ టాప్ వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి గ్రే కలర్ యాంకిల్ లెంత్ అయితే నా దగ్గర ఉంది. సో అది తీసుకుందామని అనుకున్నాను, దీనికి సెట్ చేస్తాను అనేసి అనుకున్నాను. బట్ అయితే తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి బ్యాంగిల్ షాపుకి కూడా వచ్చాను. సో అమ్మవారికి గాజులు తీసుకుందామని ఈ షాప్కి అయితే వచ్చాను. అమ్మవారికి పెట్టి గాజులు ఉంటాయి కదా, సో పెట్టి గాజుల్లో తీసుకుందామని అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి గాజులు వచ్చేసి నా కోసం చూస్తున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే ప్లాస్టిక్ వచ్చాయి ఆ గాజులన్నీ కూడా. ఇంక ఇక్కడ గాజులు అమ్మవారికి నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను ఏవైతే బాగుంటాయి అనేసి. ఇవన్నీ కూడా ఆఫర్లో పెట్టిన గాజులేని ఇక్కడ ఉన్నవన్నీ కూడా. ఇంతకుముందు నా వీడియోలో అయితే వీళ్ళ షాప్ ఒక లాగ్ చేశాను. అది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అనేసి ఒక లాగ్ చేశాను కదా. సో ఆ షాప్కి నేను వచ్చాను. ఇప్పుడైతే ఇక్కడ ఉండే బ్యాంగిల్స్ అన్నీ కూడా ఆఫర్స్లో పెట్టానని చెప్తుంది అక్క అయితే. సో నేనైతే అమ్మవారికి రెడ్ కలర్ బ్యాంగిల్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడ ఆఫర్స్లో ఉండే గాజులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నేను తీసుకునే ఈ గాజులు వచ్చేసి గోల్డ్ కలర్ గాజులు అండ్ గ్రీన్ కలర్ గాజులు. ఇవన్నీ మంచి మంచి కలర్స్లో కూడా ఆఫర్స్లో అయితే గాజులు దొరుకుతున్నాయి. నేను ఇప్పుడు అమ్మవారికి తీసుకునే గాజులు వచ్చేసి ఈ రెడ్ కలర్లో తీసుకున్నాను. నాకు 80 రూపీస్ అయితే పడింది ఆ బ్యాంగిల్స్కి. ఇంకా ఇంటికి వచ్చేసి లంచ్ చేసుకొని పనులన్నీ క్లియర్ చేసుకొని ఇంక నేనైతే ఇలా రెడీ అయిపోయాను, గోయింగ్ టు vijayawada. ఇంకా ఎక్కడికి వెళ్ళాలే కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఇక్కడ వచ్చేసి మా పెద్దోడికి వీడియోలోకి ఎంత పిలిచినా రావట్లేదు, చూసారు కదా. మా చిన్నోడు చూడండి పర్వాలేదు, మా పెద్దోడు మాత్రం అస్సలు వీడియోలోకి రాడు. సో మేమైతే కొత్తూరు నుండి పాలకొండ అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అంటే మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ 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 ఫ్రెండ్ అండి ఈ అన్నయ్య అయితే. సో ఈ అన్నయ్య కూడా మాతో vijayawada అయితే వస్తున్నాడు. వీళ్ళు వచ్చేసి రీసెంట్గానే పాలకొండలో ఇల్లు అయితే కట్టుకున్నారు. సో వీళ్ళ ఇల్లు ఎలా ఉందనేసి మీకైతే ఒక వీడియో తీస్తున్నాను, చూసేయండి. ఎందుకంటే మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటే వీళ్ళ ప్లాన్ అయితే మీకు నచ్చుతుంది ఏమనేసి నేనైతే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే చాలా బాగా కట్టారు, చాలా బాగా డిజైన్ చేయించారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, బెడ్రూమ్కి పైన సీలింగ్ వచ్చేసి ఎంత బాగా ఇచ్చారో. ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూము, డ్రెస్సింగ్స్ కబోర్డ్స్ అయితే చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా పైన సీలింగ్ చూసారు అసలు ఎంత బాగుందో. ఏదైనా మనం ఇల్లు కట్టించుకునేటప్పుడు మంచిగా ముందుగానే ప్లాన్ వేసుకుంటే మంచిగా కట్టించుకోగలం. లేదా మనకి డిజైన్స్ ఏమైనా తెలియకపోయినా సరే మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇప్పుడు ఎలాంటి మోడల్స్ అయినా మనకు తెలుస్తుంది కదా. యూట్యూబ్లో ఏదైనా మనకి తెలియంది సెర్చ్ చేస్తే మనకు తప్పకుండా దొరుకుతుంది. ఇంకా ఇది వచ్చేసి TV area. So TV area కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఇది. సో ఈ బెడ్రూమ్లో అయితే ఇంకా ప్రెజెంట్ ఎవరు ఉండట్లేదు, ప్రెజెంట్ వాళ్ళిద్దరే ఉంటున్నారు ఈ ఇంట్లో.
సో వాళ్ళిద్దరే ఉండటం వల్ల ఈ రూమ్ అయితే ఖాళీగానే ఉంది. సో ఈ రూమ్లో బెడ్ ఏమి వేయకుండా ఇలా సింపుల్గా డిజైన్ చేశారు. అయినా సరే చాలా నీట్గా ఉంది. ఇక ఈ డ్రెస్సింగ్ కబోర్డ్స్ కూడా అన్ని అల్యూమినియంలోనే చేపించారు వీళ్ళైతే. సో అంతా మొత్తం కూడా అల్యూమినియంలోనే చేపించామని చెప్పారు అన్నయ్య అయితే. ఇంకా వైట్ కలర్తో ఎదురుగా కనిపించేది పూజ రూము. నేను vijayawada వెళ్తున్నాను కదా, సో అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసేస్తున్నాను తొందరలో. ఇంకా ఈమె వచ్చి అన్నయ్య వాళ్ళ వైఫ్, తన పేరు అరుణ. సో ఇక్కడ వచ్చేసి ఇదంతా kitchen area. So kitchen area కూడా ఒక లుక్ వేసేద్దామని మీకైతే ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను. సో మీరు కూడా ఒక లుక్ వేసేయండి. పైన అంతా ఇలాగ ఈ గ్లాసెస్ పెట్టింది, చాలా బాగుంది. ఇక్కడ కిచెన్ బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ వచ్చింది. ఇంకా కిచెన్ ఏరియా మొత్తం ఇక్కడ బ్లాక్ కలర్ మార్బుల్ అయితే వేయించారు. చాలా నీట్గా అనిపించింది. కిచెన్ మాత్రం బ్లాక్ కలర్ మార్బుల్తో వేయించుకోవడం బెస్ట్. ఎందుకంటే వైట్ కలర్ వేసామంటే మొత్తం చెత్త చెత్తగా అయిపోద్ది. ఇక్కడ డైలీ ఎంత క్లీన్ చేసినా సరే అది సరిగ్గా వదలవు ఆ మరకలు. ఫాస్ట్ ఫాస్ట్గా హోమ్ వీడియో అయితే మీకు చూపించాను కదా. ఇంకా vijayawada వెళ్ళాలి కదా, లేట్ అయిపోద్ది. ఇంకా సరదాగా మా అన్నయ్య మా ఇద్దరికి అలా వీడియో అయితే తీశాడు.
వెనక పిల్లలు రా, అవి చెప్పండి రా, ఏంట్రా
చిన్నోడు పర్లేదు అన్నయ్య.
ఆడు అన్నిటికి సిగ్గైపోతున్నావేమరా నువ్వు? నచ్చదా?
ఆడికి
టీ తాగుతావా?
టీ తాగను అన్నయ్య.
ఇంకా కొంత దూరం వెళ్ళేసరికి జర్నీ ఎక్కువ వల్ల మా చిన్నోడికి స్టమక్లో చిన్న పెయిన్ అనేది వచ్చిందని చెప్పాడు. సో వాడైతే డల్ అయిపోయాడు, ఒక వాంటింగ్ కూడా అయ్యింది. సో వాడు ఏదైనా తింటాడేమనేసి ఈ షాప్ దగ్గర అయితే ఆగాము. అంటే అలాగా కూర్చొని ఉండటం వల్ల వాడికి స్టమక్లో పెయిన్ వచ్చింది. సో కొంచెం బిస్కెట్స్ అవి తినగానే వాడికి సెట్ అయిపోయింది. ఇంకా కొంత దూరం వెళ్ళేసరికి వీళ్ళకి టీ గుర్తొచ్చిందని ఈ అబ్బాయిలు టీ తాగడానికి కిందకి దిగారు. మా హస్బెండ్ అన్నయ్య వీళ్ళైతే టీ తాగడానికి దిగారు. ఇంకా వాళ్ళు టీ తాగేసి వచ్చాక కొంత దూరం జర్నీ చేశాక ఇంకా నైట్ అయితే అయిపోయింది. మేమైతే రణస్థలం కోస్త ఇవన్నీ దాటి వైజాగ్ దగ్గరలో అయితే ఉన్నాము. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా నైట్ జర్నీ అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా ట్రైన్లో హెచ్ఓడి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ట్రైన్ జర్నీ చేస్తాను కదా. సో ట్రైన్ జర్నీ వచ్చేసి నైట్ టైం అయితే చాలా ప్రశాంతంగా చక్కగా పడుకుంటాను నేనైతే. నాకు మాత్రం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా జర్నీ చేసేటప్పుడు మాత్రం చాలా బాగా నిద్ర పట్టేస్తుంది. అది ఏంటో మరి నిద్ర కారు ఎక్కిన వెంటనే నిద్ర అయితే పట్టేస్తుంది.
టిఫిన్ చేసి వచ్చారా?
నీదే తాయే. చేస్తున్నావా?
చేస్తాను కానీ రావట్లే అన్నయ్య.
రావట్లే, మిర్రర్లో వెళ్ళి ఫోకస్ అవ్వట్లేదు.
లేకమ్మ నేను తీస్తాను.
సెల్ల సరిగ్గా తీసేలవరా, నేను సెల్ల వదిలిస్తుందిలే. ఇంకా
జూమ్ చేసి అన్నయ్య.
ఉండే మళ్ళీ వెనక్కి వెళ్దాం. ఉండు ఉండు, వస్తుంది.
అదిగో
అల్లది అల్ల అక్కడ నుంచి వస్తుంది. ఇది గుడి తీసేది మా అన్నవరం అని.
గుడి అన్ని తీసి అన్నయ్య. అదిగో అన్నయ్య అన్నయ్య.
లైటింగ్ క్లారిటీ రాకుండా
లైటింగ్ ఇది ఎక్కడ పెడితే సరిపోద్ది.
టెంపుల్ కూడా లోనకు ఉంది కదా,
ఉమ్.
సూపర్గా ఉందమ్మా.
సరిపోద్దా?
చాలా బాగుంది.
చేస్తాను, ఒక 2 నిమిషాలు చేస్తున్నారు.
అక్కడ కందిపూడి కాకినాడ ఏదో ఊర్లో అయితే టిఫిన్ అయితే చేస్తాము. సో పరోటాలు అయితే తినేసి మళ్ళీ బయలుదేరాము. సో బయలుదేరేసరికి ఇంకా రాజమండ్రి వచ్చేసరికి అయితే వర్షం చూసారా ఎంత గట్టిగా పడుతుందో వర్షం అయితే.
రండి నాన్న, రండి.
రాజమండ్రి అక్కడ నుంచి ఇంకా 1 అవర్ వరకు కూడా వర్షం అయితే చాలా గట్టి పడింది. చాలా పెద్ద పెద్దగా అయితే మెరుపులు వర్షాలు అయితే వచ్చాయి.
ఆ.
సో మొత్తానికి జర్నీ చేసి ఇలా vijayawada అయితే చేరుకున్నాం. సో మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో మేమైతే vijayawadaలో నైట్ అయితే స్టే చేసి మార్నింగ్ అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాం. సో ఈ వేళ వీడియో వచ్చేసి ఇక్కడ వరకే పూర్తి చేస్తాను. ఇంకా పార్ట్ 2 vijayawadaలో మేము అమ్మవారి దర్శనం చేసుకున్నది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. సో మీరు వీడియోలు అయితే నా వీడియోలు కంటిన్యూ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్ బాయ్, మార్నింగ్ కలుద్దాం.